అందరికీ నమస్కారం. నేను మీ టారోట్ రీడర్ Purnima Sharma. makara rasi వారికి జూలై 15th నుంచి 31st దాకా ఎలా ఉండబోతుందో టారో రీడింగ్లో చూసి తెలుసుకుందాం. మీకు కొంచెం ఈ 15 డేస్లో కెరియర్ వైజ్ కానీ హెల్త్ పరంగా కొంచెం ఇష్యూస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎక్కువ మీకు చాలా అంటే కొంచెం టఫ్ టైం అని చెప్పొచ్చు. మీరు ఏదైనా కెరియర్లో మీరు ఏదైనా కొత్త జాబ్ కోసం కనుక ట్రై చేస్తుంటే అది కూడా కొంచెం మీకు టైం పట్టే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అండ్ ప్రతి దాంట్లో కొంచెం చిన్న చిన్న ఇష్యూస్ అనేది ఉండే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. మీరు ఏదైనా కొత్తగా చేయాలి అనుకుంటే మీరు కొంచెం ఆలోచించి డెసిషన్స్ తీసుకుంటే బెటర్గా ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే మీరు ఇప్పుడు అంతా ఈ 15 డేస్లో మీకు కొంచెం టైం అంత పర్ఫెక్ట్గా కనిపించట్లేదు. సో ప్రతి విషయంలో మీకు ఏదైనా ఇష్యూస్ రావడము, వేరే వాళ్ళ ద్వారా మీకు ఇష్యూస్ రావడము, మీరు అనుకున్నది కరెక్ట్గా జరగకపోవడము, మీకు అంత సక్సెస్ అంటే ఎందులో అయినా మీరు స్టార్ట్ చేయాలనుకున్నా ఇప్పుడు అది మీకు అంత పాజిటివ్గా ఉండకపోవడం అనేది ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందులో కేర్ఫుల్గా ఉంటే బెటర్గా ఉంటుంది. అండ్ న్యూ ఆపర్చునిటీస్ అయితే రావడానికి మీకు ఇంకా కొంచెం టైం పట్టే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. రిలేషన్లో కూడా మీకు చిన్న చిన్న ఫైట్స్ కానీ చిన్న చిన్న ఇష్యూస్ ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఆ విషయంలో కూడా మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండి మీరు ఓవర్కమ్ అవ్వడానికి ట్రై చేస్తేనే బెటర్గా ఉంటుంది. అండ్ మ్యారేజ్ ప్రపోజల్స్ కూడా మీకు కొంచెం డిలే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మీరు ఒకవేళ వాళ్ళు ఈ మంత్లో మీకు రిజల్ట్ చెప్పాలనుకున్న వాళ్ళు నెక్స్ట్ మంత్లో చెప్పడము, కొంచెం మ్యారేజ్ ప్రపోజల్స్లో మీకు డిలే అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఫైనాన్సెస్ కూడా స్టేబుల్గా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఫైనాన్సెస్ అయితే స్టేబుల్గా ఉంటాయి. బట్ మీరు ఇంకా మీరు ఇప్పుడు చేస్తున్న దానికన్నా మీరు ఇంకా ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తేనే ఫైనాన్సెస్లో గ్రోత్ అనేది మీకు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎక్కువ హార్డ్ వర్క్ అవసరము. అండ్ ఈవెన్ స్టూడెంట్స్కి కూడా కెరియర్లో చాలా హార్డ్ వర్క్ చేస్తేనే మీకు రిజల్ట్స్ అనేది పాజిటివ్గా ఉండే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఈ 15 డేస్లో అయితే మీరు కొంచెం ఇష్యూస్ ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి. లైక్ కెరియర్లో కానీ హెల్త్ పరంగా కూడా మీరు ఎంత కేర్ఫుల్గా ఉంటే అంత బెటర్గా ఉంటుంది. మీకు ఎక్కువ మెడిటేషన్ ట్రై చేస్తే మీకు రిజల్ట్స్ అనేది చాలా పాజిటివ్గా ఉంటాయని చెప్పొచ్చు.